శిశు మందిర్ ఆవరణలో ఇక్కడికి దగ్గరికి వస్తావా, వినపడదేమో మరి.
వినిపిస్తుంది, వినిపిస్తుంది, చెప్పండి.
ఆ? శిశు మందిర్ ఆవరణలో రెండు వేల పన్నెండులో నూట యాభైవ స్వామివారి జయంతి సందర్భంగా శ్రీశైలం ప్రాజెక్టులో స్వామివారి విగ్రహం ప్రతిష్ఠిస్తే బాగుంటుంది అని సంకల్పించుకుని షిరిడి సాయి ధర్మ ప్రచార సేవా సమితి సంస్థ సభ్యులు మరియు రఘు, ఐరన్ షాప్ రఘు, అలాగే కొత్త వెంకటేశ్వరరావు గారు, ఇలా ఊర్లో ఉన్నటువంటి మరికొంతమంది పెద్దలతో కలిసి ఆలోచన చేసి ఈ విగ్రహాన్ని మొదట హై స్కూల్లో ప్రతిష్ఠించాలనుకున్నాం. అక్కడ కొన్ని అనుకూలంగా పరిస్థితులు లేకపోవడం వల్ల శిశు మందిర్కి రావడం జరిగింది. యాక్చువల్గా రెండు చోట్ల అనుకున్నాం, అక్కడ కుదరలేదు కాబట్టి ఇక్కడ. ఎందుకంటే స్వామివారిని అన్ని విధాలా గౌరవించుకోవడం కానీ పూజించుకోవడం కానీ చెయ్యాలంటే వారి మీద గౌరవం ఉన్న సంస్థలు కావాలి. శిశు మందిర్ అనేది మన యొక్క హిందూ ధర్మాన్ని బేస్ చేసుకొని వెళ్తూ ఉంటుంది కాబట్టి స్వామివారికి ఇక్కడ సరైనటువంటి ఆదరణ లభిస్తుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఆ రోజు శిశు మందిరం అనేది మూతపడడానికి సిద్ధంగా ఉన్నటువంటి రోజులు అవి. అంటే దాదాపు అరవై మంది విద్యార్థులు మాత్రమే ఉండేవారు. అటువంటి సందర్భంలో స్వామివారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి పాలిటెక్నిక్ కాలేజీలో మా ప్రిన్సిపాల్ గారికి వాళ్ళ గురువు గారు అనుకుంటాను, ఆయన్ని విగ్రహ ప్రతిష్టకు పిలిచాం. ఆయనతో పాటు మా ప్రిన్సిపాల్ గారు రాజశేఖర్ సారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్న నాన్నగారేనా శివ, వాళ్ళ నాన్నగారు వాళ్ళకు ఒక పెద్ద సంస్థ ఉంది.
ఆ, వాళ్ళ నాన్నగారు.
ఆ సంస్థ తరఫున ఆయన కూడా వచ్చారు. వాళ్ళందరి కార్యక్రమంలో పాల్గొని శిశు మందిర్ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ఈ శిశు మందిరికి ఇంకొక రెండు రూములు ఉంటే బాగుంటుంది అని చెప్పడం వల్ల అప్పుడు ఉన్న అప్పటికప్పుడు రెండు వేల పన్నెండులో రెండు లక్షల రూపాయలు ఇవ్వడం, రెండు రూములు వేయడం జరిగింది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా స్వామివారి బలం వల్ల, వారి యొక్క అనుగ్రహం వల్ల శిశు మందిర్ ఈరోజు ఈ స్థితికి దాదాపుగా పది రూముల దాకా వచ్చాయి. సార్ ఇప్పుడే చెప్తున్నాడు హై స్కూల్కి కూడా రూములు ఏర్పాటు చేస్తూ ఉన్నారని. తర్వాత స్కూల్ బస్సు వచ్చింది, అన్ని విధాల గ్రౌండ్ బాగా డెవలప్ అయింది. చాలామంది ఎల్లారెడ్డి సార్ కానీ, మన భాస్కర్ రావు సార్ కానీ, లేదా అంతకుముందు ఉన్నటువంటి చెక్క చెన్నయ్య గారు కానీ, సుబ్బారావు గారు కానీ, ఇంకా చా ఇప్పుడు కృష్ణయ్య గారు అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఈ అందరూ ఇంకా చాలామంది, నాకు పేర్లు టక్కున గుర్తు రాకపోవచ్చు, ఎంతోమంది కష్టపడి ఈ శిశు మందిర్ని ఈరోజు ఈ స్థాయికి తీసుకొని వచ్చారు. చాలా బాగుంది, గ్రౌండ్ బాగుంది, గార్డెన్ బాగుంది, రూములు బాగున్నాయి, చక్కగా స్కూల్ బస్సు, అలాగే పిల్లలకి కావాల్సినటువంటి బాత్రూమ్స్ అన్నీ నీట్గా ఉన్నాయి. చాలా అంటే నాకు తెలిసి ఈ ఊర్లో డిఏవి స్కూల్ తర్వాత అన్ని సౌకర్యాలు ఉండి ఒక స్కూల్ వాతావరణం కనపడుతుంది ఏదైనా ఉంది అంటే మన సరస్వతి శిశు మందిర్ మాత్రమే. మరి ఈ శిశు మందిర్లో తయారైన విద్యార్థులందరూ కూడా కేవలం చదువే కాకుండా చదువుతో పాటు సంస్కారాన్ని కూడా సంపాదించుకొని ఒక దేశభక్తి కలిగి ఉండి ఒక ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దబడే సంస్థల్లో సరస్వతి శిశు మందిర్ కూడా ఒక ముఖ్యమైన సంస్థ, విద్యా సంస్థ. అటువంటి ఈ సంస్థకి అందరం చేయూతనిచ్చి అండదండలుగా ఉంటూ దీన్ని ముందుకు తీసుకువెళ్ళేలాగా మనం అందరం కూడా ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉండాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, స్వామివారి ఆశీస్సులు ఈ శిశు మందిరికి ఎల్లప్పుడూ ఉంటూ ఇంకా దినదిన ప్రవర్ధనమానమై ఈ ఊర్లోనే కాదు జిల్లాలోనే ఉన్న శిశు మందిర్లో ఇది ఒక ముఖ్యమైన శిశు మందిరిగా అభివృద్ధి చెందాలి, గుర్తింపు పొందాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఎప్పుడూ కూడా, అంటే నేను ఇప్పుడు కర్నూలు వెళ్ళాను రిటైర్ అయిన తర్వాత, అయినా కానీ మన సంజయ్ రాడ్ సార్కి ఒక మాట ఫోన్ చేసి చెప్పేస్తే అన్ని బాధ్యతలు వారే తీసుకుంటారు. ఇది ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ అయిన తర్వాత మళ్ళా మన హై స్కూల్లో కూడా స్వామివారి విగ్రహాన్ని ఇంకోటి ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఈ రెండు విగ్రహాలకి ఈ జన్మదిన కార్యక్రమాలు బాగా రంగరంగ వైభవంగా చక్కగా అభిషేకాలు చేసి అన్ని విధాల స్వామివారిని అలంకరించుకొని పూజ చేసుకునే విషయంలో సంజయ్ రావు గారు మాత్రం నాకు కుడిభుజంగా ఉంటూ ఒక మాట చెప్తే చాలు అన్ని బాధ్యతలు వారు తీసుకుంటారు. అలాగే మా కృష్ణారావు గారు జెన్కోలో డీఈగా వర్క్ చేస్తారు, ఏడీగా. వారు కూడా ఆర్థికంగా ఏమాత్రం వెనకంజ వేయకుండా ఈ కార్యక్రమాలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు వారు ఏర్పాటు చేస్తారు. అలాగే మన రఘు ఐరన్ షాప్ రఘు కూడా ప్రతి సంవత్సరం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వామివారి జన్మదిన వేడుకలకు అన్ని విధాలా కూడా ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని విధాల సహాయకారాలు అందిస్తున్నారు. అంతేకాదు ఇక్కడ ఉన్న సోదరులందరూ కూడా ఇంకా చాలామంది ఈరోజు రాలేదు, కానీ ఈ యొక్క స్వామివారి కార్యక్రమాలని ముందుండి నడిపిస్తూ ఉన్నారు. అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియచేస్తూ ఇలాగే మనందరం కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో భారత జాతిని ముందుకు తీసుకెళ్లే విషయంలో కావచ్చు, లేదా భారతదేశము హిందూ సిద్ధాంతాలు వీటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్లడంలో కాపాడుకోవడంలో మనందరం కూడా ఇలాగే కలిసికట్టుగా ఉండాలని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. సాయిరాం. స్వామి వివేకానంద మహారాజ్ కి స్వామి వివేకానంద మహారాజ్ కి స్వామి వివేకానంద మహారాజ్ కి జై భారత్ మాతా కి జై భారత్ మాతా కి జై భారత్ మాతా కి జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
ఇంకెవరన్నా మాట్లాడతారా సార్? Thank you. అందరికీ నమస్కారం. ఏమేమి తీసుకోవాలా?